Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన వాక్యము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 20వ వచన భాగాన్ని చదువుకుందాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటి కంటేను ఊహించు వాటన్నిటి కంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. చూడండి ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం ఈ విధముగా తెలియచేస్తూ ఉన్నది. ఎఫెసీ సంఘానికి అపోస్తులైనటువంటి పౌలు ఒక చక్కటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. అడుగుడి మీకు ఇయ్యబడునని సెలవిచ్చిన దేవుడు, నీవు నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చదని సెలవిచ్చిన దేవుడు, ఆయన సన్నిధిలో మనము అడిగినప్పుడట నువ్వు అడిగిన దానికంటే, నువ్వు అడిగి ఊహించిన దానికంటే అత్యధికముగా చెయ్య శక్తి గల దేవుడు అనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతూ ఉన్నాం. అడిగిన దానికే ఈరోజు జవాబు లేదు, ఇంకా అత్యధికంగా ఎక్కడి నుంచి వస్తుందయ్యా అనేటువంటి ఆలోచన మీకు రావచ్చు. కానీ అది అవాస్తవం. దేవుని లేఖనాలు అనేకములు మనకు సాక్ష్యం ఇస్తూ ఉన్నవి. ఏంటంటే ఆయన అడిగిన దానికంటే, మనం అడిగిన దానికంటే, మనం ఊహించిన దానికంటే అత్యధికముగా ఆయన చేయగల గొప్ప దేవుడని అనేక లేఖనాలు మనకు రుజువుపరుచుచూ ఉన్నాయి అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే మన పితరులైనటువంటి తండ్రి అయినటువంటి అబ్రహామును మనం చూస్తాం. అబ్రహాము ఆ పరమతన్నటువంటి దేవాది దేవుని అడుగుతాడు కదా, అయ్యా నాకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించుము, నాకు వారసులు లేకుండా పోతున్నాడు, సిరి సంపదలు నాకు పెరిగిపోతున్నాయి, నాకు వారసులు లేడయ్యా, వారసుడు కావాలని అంటే ఆ పరమతండ్రి అంటాడు కదా, నీ గర్భమున ఒక వాగ్దాన పుత్రుడు, ఆశీర్వాదకరమైనటువంటి పుత్రుడు నీకు పుట్టబోతూ ఉన్నాడు, ఆయన పేరు ఇస్సాకు, ఆయన ద్వారా గొప్ప ఆశీర్వాదాలు నువ్వు చూడబోతూ ఉన్నావు. ఇదే నీకు లేఖన భాగంలో మనం గమనిస్తే ఆదికాండం 17వ అధ్యాయంలో చాలా స్పష్టముగా 20వ వచనంలో దేని వాక్యం సెలవిస్తుంది, నీ గర్భములో నుంచి రాజులు బయలుదేరబోతూ ఉన్నారు, నీ సంతానము ఇసుక రేణువుల వలె ఉండబోతూ ఉన్నదని దేవుడు తెలియజేస్తున్నాడు. అబ్రహాం అడిగింది ఎక్కడ?
అబ్రహాం ఏమడిగాడు? ఒక్క కుమారుని అడిగాడు. 12 మంది రాజులు నీలో నుంచి రాబోతూ ఉన్నారు అన్నాడు దేవుడు. చూడండి ప్రియులారా, ఆ విధంగానే మనం గమనిస్తే ఆ పరమతండ్రి అంటున్న మాట ఏమిటంటే, నీ సంతానము ఇసుక రేణువుల వలె ఉంటుంది, నువ్వు లెక్కించుము. ఆకాశ నక్షత్రాలు లెక్క పెడతావా? లెక్క పెట్టు, అవి ఎన్ని కోట్లున్నాయో నీకు తెలియదు. అంతగా దేవుడు ఆశీర్వదించే దేవుడు. నువ్వు అడిగేది ఒకటి, కానీ నువ్వు ఊహించేది ఒకటి, కానీ దేవుడు చేసేటువంటి కార్యాలు కని విని ఎరగని రీతిగా ఉంటాయనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే సొలొమోను మహారాజు ఆ పరమ తండ్రి పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నేను చిన్నవాణ్ణి, నేను బాలుణ్ణి, నాకు బుద్ధి లేదు, నాకు జ్ఞానము లేదు, నీ ప్రజల నేలుటకు నాకు బుద్ధి జ్ఞానము దయచేయమని అంటే దేవుడు అంటాడు కదా, అయ్యా నీవు అడగకపోయినను నేను సిరి సంపదలను ఇస్తున్నాను, వెండి బంగారములను ఇస్తున్నాను, గొప్ప పేరు ప్రఖ్యాతలు నీకు కలగజేస్తున్నాను, నీలాంటి వాడు మరలా ఒకడు ఉండడు. నీలాంటి ఆస్తిపరుడు కానీ, నీలాంటి ధనవంతుడు కానీ, నీలాంటి జ్ఞానము కలిగిన వాడు కానీ, నీలాంటి పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వాడు భూమి మీద ఒకడు కూడా ఉండడు అని చెప్పి గొప్పగా గొప్పగా దేవుడు సొలొమోను మహారాజును ఆశీర్వదించినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. అతని భోజన విషయంలో కానీ, అతని జ్ఞాన విషయంలో కానీ చూసిన వారే ఆశ్చర్యపోతూ ఉన్నారు. చూసిన వారే ఇతనికి ఎక్కడిది ఇంత జ్ఞానము, ఇతనికి ఎక్కడిది ఇంత సిరి సంపదలన్నీ అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏంటంటే ఆ ఆశీర్వాదము దేవుడిచ్చాడు. ఆయన అడిగినది ఒకటి, వీళ్ళు ఊహించుకుంది ఒకటి, దేవుడిచ్చింది ఇంకొకటి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక ప్రియులారా, మనం అడుగుతున్నటువంటి దానిలో నిరుత్సాహపడకూడదు. నువ్వు చేసే ప్రార్థనలు, నువ్వు చేసేటువంటి విన్నపాలు, నువ్వు చేసే ఉపవాసాలు, నువ్వు చేసే విజ్ఞాపములు, నువ్వు చేసేది ఏదైనా వ్యర్థము కాదు, నిరర్ధకము కాదు. ఊహించని ఆశీర్వాదాలు వస్తాయి. ఊహించని ఆశీర్వాదాలు, కని విని ఎరగని రీతిగా ఆశీర్వాదాలు నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాయి. ఎందుకంటే ప్రార్థన అంటే ఏమిటంటే అసాధ్యములైనటువంటి వాటిని సాధ్యము చేసేదే ప్రార్థన. నీ జీవితంలో కని విని ఎరగని రీతిగా ఆశీర్వాదాలు తీసుకొచ్చేదే ప్రార్థన. ప్రార్థన కనుక నువ్వు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా దేవుడు చేయగల దేవుడు అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. నీతిగా, చిన్నగా, భక్తిగా, యథార్థంగా, నమ్మకముగా పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తున్నటువంటి మరియా దేవుడు తీసుకుని వచ్చి ప్రపంచానికి తల్లిని చేశాడు. ఈరోజు చాలామంది ఆమె పేరు మీద గుళ్ళు, మందిరాలు కడుతూ ఉన్నారు. ఆ మరియా ఎంత గొప్ప ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళిందంటే చూడండి, గొప్ప ఉన్నతమైన స్థాయికి వెళ్ళింది. ఆ మరియ అనేటువంటి తల్లిని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు, ఉన్నతంగా ఆశీర్వదించాడు. దానికి గల కారణం ఏమిటంటే దేవుని యొక్క ప్రేమ. అది ఆ పరమ తండ్రి యొక్క ప్రేమ. నీతిగా భక్తిగా దేవుని యందు విశ్వాసం భయభక్తులు కలిగి జీవిస్తే చాలు అని అనుకుంది. కానీ ఆ పరమతండ్రి దేవాది దేవుడు వేలకు అయినా తల్లిగా చేశాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా ఆ తల్లి నుంచినట్లుగా లేఖన భాగాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి ప్రియులారా, బానిసలుగా చెరపట్టబడిపోయినటువంటి వారిని బబులోను దేశంలో మనం చూస్తాం. వాళ్ళు అనుకున్నటువంటి విషయం ఏంటంటే, ప్రాణాలతో మేము బయటపడితే చాలు, ప్రాణాలతో బయటపడి మా దేశానికి వెళ్ళిపోతే చాలు అని అనుకున్నారు. కానీ దానియేలును ఆ బబులోను దేశంలోనే గొప్పగా దేవుడు దీవించాడు. షద్రక్ మేషాకు అబేద్నెగోలు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు మా ప్రాణాలు దక్కితే చాలు, లేదంటే చనిపోయినా చాలు అనుకున్నారు. కానీ దేవుడే కనివిని ఎరగని రీతిగా వారి మధ్యనకు వచ్చి దిగి వారి మధ్యన నివాసము చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే యిర్మీయా ప్రవచన గ్రంథం 32వ అధ్యాయం 17వ వచనంలో నేను వాక్యం సెలవిస్తూ ఉన్నది, యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఆయనకు సమస్తమును సాధ్యం. నువ్వు విశ్వసించినట్లయితే, నువ్వు నమ్మినట్లయితే, ఆయనందు విశ్వాసము కలిగి ఓర్పుతో సహనముతో నీ భక్తి జీవితాన్ని నిందారహితంగా యథార్థంగా కొనసాగించుకుంటూ నువ్వు వెళ్తూ ఉన్నట్లయితే వాక్యం సెలవిస్తుంది, అనేకులకు నిన్ను ఆశీర్వాదకరంగా లేవనెత్తే దేవుడు, నిన్ను తలగా నిలబెట్టే దేవుడు, నిన్ను తోకగా ఆయన ఉంచడు, నిన్ను ఉన్నతమైన స్థాయిలో నిలబెడతాడు. ఈరోజు నువ్వు అడుగుతున్నది చిన్నదే, కానీ దేవుడు చేయాలనుకున్నది చాలా గొప్పది. నువ్వు ఆరాట పడుతున్నది చిన్నదాని కొరకే, కానీ దేవుడు చేసేటువంటి పని చాలా గొప్పది, చాలా ఉన్నతమైనది. కనుక ప్రియులారా, నువ్వు తొందరపడకు. దేవుడిచ్చే ఆశీర్వాదాల కొరకు నువ్వు ఎదురు చూడు. దేవుడిచ్చే ఆశీర్వాదాల కొరకు నువ్వు ఓపికతో ఉండు. దేవుడిచ్చే ఆశీర్వాదాల కొరకు నువ్వు కనిపెట్టుకొని ఉండు. కని విని ఎరగని రీతిగా ఆయన మన జీవితాల్లో అద్భుతములను, ఆశ్చర్యమైన కార్యాలను చేసే దేవుడు అనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఆయన ఏమైనా చేయగలడు, ఏమైనా ఏదైనా చేయగలడు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ఒక అద్భుతమైన విషయం, ఈ రోజు వరకు ఆ విషయము ఎవరు కూడా అనలేదు. అంత అద్భుతమైన విషయాన్ని యేసుక్రీస్తు వారు సమాజానికి తెలియజేస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే యోహాను బాప్తిజం ఇచ్చేటువంటి యోహాను అంటాడు కదా, మూర్ఖురారా మూర్ఖురారా, సర్ప సంతానమా అంటూ ఆయన ఏమంటాడంటే, ఈ రాళ్ళ వలన అబ్రహామునకు దేవుడు పిల్లలను పుట్టించగలడు అని అంటాడు.
రాళ్ల వలన పిల్లలు అబ్రహాముకు పుట్టించగలడు ఆయన అంటాడు. చూడండి, ఎంత గొప్ప అద్భుతమైనటువంటి మాట అది, ఎంత గొప్ప సవాలుతో కూడినటువంటి మాట అది. ఆ మాట పలకాలంటే కూడా కలేజ ఉండాలా, ధైర్యం ఉండాలా, విశ్వాసం ఉండాలా. ఎవరైనా దానికి ఆ మాటకు బదులు వస్తే సమాధానం ఇచ్చే సత్తా ఉండాలా. కానీ బాప్తిజం ఇచ్చే యోహాన్ అంటున్నాడు ఎంతో ధైర్యముగా, మీరు ఏదో అనుకుంటున్నారు కానీ మీరంతా వ్యర్థము, మీరంతా వ్యర్థం. దేవుని పిల్లలు మీరు కాదు. దేవునికి అబ్రహాముకు పిల్లలనైనా పుట్టించాలని అనుకుంటే రాళ్ళ వలన ఆయనకు పిల్లలు పుట్టించగలరు. అంత సమర్థుడైన, అంత గొప్ప దేవుడైనా దేవుని గురించి మీరు ఏమనుకుంటున్నారు? కనుక ప్రియులారా, ఈ నేటి యొక్క ఉదయకాల సమయమందు నీళ్లను ద్రాక్షరసముగా మార్చిన దేవుడు, ఉన్నది లేనట్టుగా చేసే దేవుడు, లేని దాన్ని ఉన్నట్టుగా చేసే దేవుడు, ఆయన ఏమైనా చేయగలడు. ఆయనకు అసాధ్యమనేది ఏది లేదు. నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలైనా చేయడానికి సమర్థుడుగా అయి ఉన్నాడు. నిలకడగా ఉండుము, భక్తిగా ఉండుము, నీతిగా ఆయన సన్నిధిలో నువ్వు కొనసాగము. ఆయన ఇచ్చే దీవెన ఆశీర్వాదాలు స్వతంత్రించుకున్నాము. అట్టి కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. పరిశుద్ధులని కొందనాలు నాయన. అసాధ్యములను సాధ్యం చేయగల గొప్ప దేవుడు కనుక మా జీవితంలో ఈ రోజు వరకు ఎన్నో కార్యముల కొరకు ఎదురు చూస్తాం, అవన్నీ అసాధ్యమైనాయి. నీ కృప కొరకు ఎదురు చూస్తున్నాము నాయనా. సాధ్యములు చేసి మా పట్ల నీ కృపను చూపించి మహిమ పొందమని, అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యాలు మా జీవితంలో చేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.